ఆఖరి నిమిషంలో తన ఏడు వారాల నగలు మీనాకిచ్చి ప్రభావతి చెంప పగలగొట్టి మనోజ్కి షాక్ ఇచ్చిన సుశీలమ్మ. ఇక సత్యమైతే సుశీలమ్మ దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటాడు. నువ్వు నిండు నూరేళ్ళు ఇలాగే ఆనందంగా పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలి అంటూ సుశీలమ్మ అయితే దీవిస్తూ ఉంటుంది. నీ దీవెనలు ఉన్నంత వరకు నేను ఎప్పుడూ ఆనందంగానే ఉంటానమ్మా అంటూ ఇక సత్యం అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక బాలు అయితే ఇంటికి వస్తాడు. ఏంట్రా ఈ అవతారం, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళిపోయావు? నీకోసమే నేను చూస్తున్నాను, నువ్వు ఇంకా రాలేదని దిగులుగా ఎదురు చూస్తున్నాను. ఈ నాయనమ్మంటే నీకు ఎంతో ఇష్టం కదా, ఎప్పుడూ ఎక్కడికి వదిలి వెళ్ళిపోవు కదా, ఈరోజు పుట్టినరోజైనా కానీ ఎక్కడికి వెళ్ళిపోయావా అని ఆలోచిస్తున్నానురా అంటూ అనంగానే, నీకు ఒక మరికొంతసేపట్లో ఒక సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను బామ్మ, నీకోసమే నేను బయటికి వెళ్ళాను, నువ్వు చాలా సంతోషపడతావు అంటూ ఇక బాలు అయితే చెప్తూ ఉంటాడు. ఆ మాటకి సుశీలమ్మ అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇంతలో మీనా అయితే ఎంతో అందంగా రెడీ అయి బాలు దగ్గరికి అయితే వస్తుంది. ఇక మీనాను చూసిన బాలు అయితే చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఏంటి మీనా ఇంత అందంగా రెడీ అయ్యావు అంటూ అనంగానే, అది అమ్మమ్మ గారు ఇలా రెడీ అవ్వమన్నారు, అందుకని ఇలా అయ్యాను అంటూ మీనా అయితే చెప్తూ ఉంటుంది. ఇక మీనాను చూసి బాలు అయితే పొగుడుతూ ఉంటాడు. ఈరోజు నువ్వు ఎంత అందంగా ఉన్నావో తెలుసా, నిన్ను చూస్తూ ఉంటే నాకు అసలు రెండు కళ్ళు కూడా చాలడం లేదు. ఇన్ని రోజులు ఎప్పుడూ కూడా ఇంటి పని వంట పని అంటూ అలా చేస్తూనే ఉంటావు, ఎప్పుడూ కూడా ఇలా రెడీ అయ్యే తీరిక కూడా దొరికేది కాదు. ఇప్పుడు చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ అనంగానే, ఏంట్రా నీ భార్య ఏదో పెద్ద దేవలోకం నుంచి దిగి వచ్చినట్టు మాట్లాడుతున్నావు అంటూ అనంగానే, ఏంటి ప్రభావతమ్మ నిన్ను పొగడలేదని బాధపడుతున్నావా? నేను చెప్పింది నిజమే కదా, నా భార్య నిజంగా దేవలోకం నుంచి దిగొచ్చినట్టే ఉంది. నీకేమో అలా ఎప్పటికీ కనిపించదనుకో, నీకు నీ ఇష్టమైన కోడళ్ళు మాత్రమే అలా కనిపిస్తారు, నా భార్య ఎప్పుడు కనిపిస్తుందిలే అంటూ బాలు అయితే చెప్తూ ఉండంగా, మంచి మాట అన్నావురా బాలు, మీ అమ్మ కళ్ళకి మీనా ఎప్పుడూ కూడా కనిపించదు. మీనా ఎప్పుడూ ఒక పని మనిషిలాగా ఇంటిడి చాకరీ చేసే మనిషిలా కనిపిస్తుంది తప్ప తన కోడలుగా కానీ ఒక ఆడపిల్లగా కానీ అస్సలు చూడదు. ఎప్పుడూ కూడా తనని ఆడిపోసుకోవడం తప్ప వేరే పనే ఉండదు. అయినా తనని ఒక అందగత్తని పొగడలేదని బాధపడుతున్నట్టుంది అంటూ అనంగానే అప్పుడే సత్యమైతే ప్రభావతికి కరెక్ట్గా సమాధానం చెప్పేది నువ్వేనమ్మా.
నీకు సాధ్యమైనంతగా మాకు సాధ్యమవ్వడం లేదు, లేకపోతే ప్రభావతి నోరు ఎప్పుడో మూయించేవాణ్ణి అంటూ సత్యం అనంగానే, నాకు ప్రభా గురించి తెలుసు కదరా, మీ పెళ్ళైన దగ్గర నుంచి చూస్తున్నాను, తన ప్రవర్తన ఎలా ఉంటుందో, తను ఎలా ఆలోచిస్తుందో అన్నీ కూడా నేను పసిగట్టగలిగాను అంటూ అనంగానే అప్పుడే ప్రభావతి అయితే, ఏంటండి మీరు కూడా ఇలా మాట్లాడుతున్నారు, అంటే నేను అంత రాక్షసులా కనిపిస్తున్నానా అంటూ అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఆ మాట వేరేగా చెప్పవలసిన అవసరం లేదనుకుంటా, నీ ప్రవర్తన చూసిన వాళ్ళందరికీ కూడా ఇది ఎప్పుడో అర్థమవుతుంది. ఇక ప్రత్యేకించి నువ్వు ఒక రాక్షసివని నువ్వేమీ బోర్డు వేసుకోవలసిన అవసరం లేదు అంటూ సత్యమైతే చెప్తూ ఉంటాడు. ఇక మీనా లోపలికి వెళ్ళంగానే ఇక బాలు కూడా లోపలికి అయితే వెళ్ళి మీనానైతే దగ్గరికి తీసుకుంటాడు. ఏంటండి ఇంట్లో అందరూ ఉన్నారు కదా, వదలండి అంటూ మీనా అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో సుశీలమ్మ అయితే లోపలికి వచ్చి వాళ్ళనైతే చూస్తుంది. అప్పుడే ఇక బాలు అయితే, నాయనమ్మ నువ్వా అంటూ కంగారు పడుతూ ఉండంగా, ఏంట్రా అంత కంగారు, మీరు ఇద్దరు ఎప్పటికీ ఇలాగే చిలక గోరింకల్లా ఉండాలి, మీ జంట ఎప్పుడూ ఇలాగే చూడముచ్చటగా ఉండాలి అంటూ ఇక సుశీలమ్మ అయితే చెప్తూ ఉంటుంది. సరే మీ ఇద్దరూ మాట్లాడుకోండి, నేను బయటికి వెళ్ళిపోతున్నాను అంటూ బాలు అయితే బయటికి వెళ్ళిపోతాడు. అమ్మ మీనా, నిన్ను ఒక కోరిక అడగాలని వచ్చానమ్మా అంటూ అనంగానే, ఏంటో చెప్పండి అమ్మమ్మ గారు అంటూ మీనా అయితే అడుగుతూ ఉంటుంది. ఏమీ లేదమ్మా, నాకు ఇప్పటికే డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చాయి, ఇక ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతానో నాకే తెలియదు. నేను పోయేలోపు నా చేతిలో ఒక మునిమనవన్నో మునిమనవరాల్లో పెడితే వాళ్ళని చూశానన్న సంతోషంతో ఆనందంతో ఇక పైకి పోయినా నాకు ఎలాంటి బాధ ఉండదంటూ ఇక చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక ప్రభావతి అయితే మీనాని పిలుస్తుంది. మీనా అయితే కిందకి రాగానే, ఏంటి అత్తయ్య ఎందుకు పిలిచారు అంటూ అడుగుతూ ఉంటుంది. ఏంటి నువ్వు మీ బామ్మతో ముచ్చట్లు పెట్టుకుని అక్కడే కూర్చుని ఉంటే ఇక్కడ పనులన్నీ ఎవరు చేస్తారు? ఏదో అందంగా రెడీ అయిపోయావని పొగిడారని అహంకారమా? ఇంట్లో పనులు చెయ్యంటూ అనంగానే, పనంతా ఎప్పుడో పూర్తి చేశాను అత్తయ్య, నేను అన్నీ పూర్తి చేసిన తర్వాతే ఇలా రెడీ అయ్యాను, మీరేమీ కంగారు పడకండి అంటూ మీనా అయితే చెప్పి వెళ్ళిపోతుంది. అప్పుడే ప్రభావతి అయితే దీనికి బాగా కొమ్ములొచ్చాయి, ఏదో రకంగా అత్తయ్య గారు వెళ్ళిపోయిన తర్వాత దీన్ని వంచాలి అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో ఇక బర్త్డే ఏర్పాట్లు అన్నీ పూర్తయిన తర్వాత కేకు కట్ చేసే సమయానికి ముందు ప్రభావతి అయితే మీనాక్షి తీసుకువచ్చిన టీవీనైతే ఇస్తుంది. అత్తయ్య గారు మీకు అక్కడ టీవీ లేదు కదా, అందుకని టీవీ కొత్త టీవీ నేను తెప్పించాను మీకోసమే అంటూ ప్రభావతి అయితే ఇక టీవీనిస్తుంది. ఇంతలో ఇక మనోజ్ అయితే పగడాల దండ తీసుకువచ్చి, నీకు తాతయ్య చేయించారు, ఆ దండ పోయిందని బాధపడ్డావు కదా, అందుకే నా తరపున నీకు ఈ పగడాల దండ ఇస్తున్నాను అంటూ మనోజ్ అయితే పగడాల దండ అయితే ఇస్తాడు. ఇంతలో ఇక శృతి రవి అయితే కేక్ తీసుకొచ్చి ఇస్తారు. అప్పుడే ఇక బాలు అయితే, నేను కూడా నీకు ఒక సర్ప్రైజ్ ఇస్తున్నాను బామ్మ అంటూ అనంగానే, ఒరే మనవడా, నువ్వు ఉదయాన్నే అన్నావు కదా నీకు పెద్ద సర్ప్రైజ్ ఇస్తున్నానని, ఏమిస్తున్నావురా, నా మనసుకు నచ్చేదే ఇస్తున్నావు అంటూ అనంగానే, అవును బామ్మ నీ మనసుకు నచ్చేదే అంటూ ఇక సుశీలమ్మ ఫ్రెండ్స్ని అయితే తీసుకువస్తాడు బాలు. ఇక వాళ్ళని చూడంగానే సుశీలమ్మ ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది. అసలు మిమ్మల్ని చూస్తానని అస్సలు అనుకోలేదు, మీరు వచ్చారు, నాకు చాలా సంతోషంగా ఉంది. నా పుట్టినరోజుకి నాకు ఎంతో సంతోషమైన నా మనసుకు ఇష్టమైన గిఫ్ట్ ఇవ్వగలిగింది నా బాలు మాత్రమే అంటూ ఇక సుశీలమ్మ అయితే ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. తన ఫ్రెండ్స్తో ఎంతో సంతోషంగా మాట్లాడుతూ ఇక కేక్ అయితే కట్ చేస్తుంది. ఇక మొత్తం పూర్తయిన తర్వాత అప్పుడే మనోజ్ అయితే అడుగుతూ ఉంటాడు, బామ్మ నీ మనసుకు నచ్చిన గిఫ్ట్ ఇస్తే నువ్వు ఏదో ఊహించని బహుమతి ఇస్తాను అన్నావు కదా, నేను తెచ్చిన పగడాల దండే నీకు నచ్చుతుంది అనుకుంటున్నాను, నాకే ఆ గిఫ్ట్ వస్తుంది అనుకుంటున్నాను, నాకే ఇస్తావు కదా అంటూ అడుగుతూ ఉండంగా, నా మనసుకు నచ్చిన గిఫ్ట్ అంటే ఇలా టీవీయో పగడాల దండో చీరలో ఇవి కాదు నేను కోరుకునేది, నా మనసుని అర్థం చేసుకున్నది బాలు ఒక్కడే. తనే నా మనసుని అర్థం చేసుకుని నా మనసులో ఏం కోరుకుంటున్నానో అది తెలుసుకుని వీళ్ళని తీసుకువచ్చాడు. నా స్నేహితుల్ని తీసుకువచ్చిన బాలుయే నా మనసు అర్థం చేసుకున్నాడు అంటూ తన దగ్గరున్న ఏడు వారాలు నగలు కూడా మీనాకైతే వేస్తుంది సుశీలమ్మ. అది చూసి ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటత్తయ్య, మీ నగలు తనకు వెయ్యడమేంటి, కోడలుగా వాటి మీద హక్కు నాకుంటుంది కదా అంటూ అనంగానే అప్పుడు ఇక సుశీలమ్మ అయితే ప్రభావతి చెంప పగలగొట్టి, కోడలుగా హక్కుంటుందని అనే మాట నువ్వు ఎప్పుడో అర్హత కోల్పోయావు. మీనా నగలు మనోజ్కిచ్చి అవి తాకట్టు పెట్టించి ఆ ప్లేస్లో గిల్ట్ నగలు పెట్టి వాళ్ళని మోసం చేసినప్పుడే నువ్వు అర్హత కోల్పోయావు అంటూ సుశీలమ్మ అనంగానే అప్పుడే సత్యమైతే అడుగుతూ ఉంటాడు, ఏంటమ్మా నువ్వు చెప్పేది అంటూ అనంగానే అవునురా అంటూ జరిగిందైతే మొత్తం చెప్తుంది. అప్పుడే సత్యం కూడా ప్రభావతినైతే అసహించుకుంటాడు. ఇంతలో సుశీలమ్మ అయితే చూడు మనోజ్, లక్షల్లో బిజినెస్ చేస్తున్నాను, లక్షాధికారిని అంటూ చెప్పుకోవడం కాదు, ముందు నీ బుద్ధి మార్చుకో. చిన్నప్పటి నుంచి బాలు మీద నిందలు వేయడం తప్ప నువ్వు అంతకు మించి ఏమీ చెయ్యలేదు, ఎప్పటికైనా మారు అంటూ ఇక మనోజ్కి అయితే షాక్ ఇస్తుంది సుశీలమ్మ. ఇదంతా చూసిన రోహిణి అయితే షాక్లో ఉండిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.